Brought you by Silver Pumps and Motors.
Top quality और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
శాసన మండలి నుంచి వైసీపీ ఎమ్మెల్సీలు వాకౌట్ చేశారు. ద్రవ్య వినిమయ బిల్లు ఆమోదం సందర్భంగా ప్రభుత్వ తీరుని నిరసిస్తూ వాళ్ళు వాకౌట్ చేశారు. బిల్లుని ఆమోదించిన తర్వాత అధికార పార్టీ సభ్యులు మాట్లాడడాన్ని తప్పుపట్టారు బొత్స. తమ ప్రశ్నలకు ప్రభుత్వం సరైన సమాధానాలు చెప్పట్లేదు, ప్రభుత్వం అహంకారపూరితంగా వ్యవహరిస్తోంది అన్నారు బొత్స సత్యనారాయణ.
మరి రేపు అన్నారు కదా, మళ్ళీ ఎందుకు ఇప్పుడు తీసుకొచ్చారు? అర్జెంట్ ఏముంది? ఇంకా ముప్పయో తారీఖున కదా అప్రోప్రియేషన్ బిల్లు ఒక డేట్ కావాల్సి ఉంది. రేపు కూడా సభ ఉంది కదా, రేపు పెట్టుకోవచ్చు కదా అదే దానికి అనే అనే విషయాన్ని మేము ఇస్తాం. లేదు ఇవాళ పెట్టాలి, దాని చర్చ అక్కర్లేదు, చర్చ జరగడానికి లేదు అదేని చెప్పారు. కొంతసేపు డిస్కషన్ జరిగిన తర్వాత సరే అని చెప్పి మేము ఒప్పుకున్నాం. చైర్మన్ గారు దాని మీద రూలింగ్ ఇచ్చారు. చైర్మన్ గారు దాని మీద బిల్ బి పాస్ అనేది కానీ వాడు కూడా వాడారు. వాడిన తర్వాత కూడా ఆపి ఫైనాన్స్ మినిస్టర్ మూవ్ చేసిన తర్వాత
ఫైనాన్స్ మినిస్టర్ మూవ్ చేసిన తర్వాత బిల్లు పాస్ చేస్తారు.
పాస్ బిల్లు పాస్ అని చెప్పిన తర్వాత కూడా మళ్ళీ అయితే మళ్ళీ మెంబర్ని మాట్లాడడానికి అవకాశం ఇస్తున్నారు. ఎక్కడో కొత్త సాంప్రదాయాలు తీసుకురావడం అనేది ఇది చాలా హిడ్డూరం. సభలో ప్రశ్నోత్తరాల్లో కానీ లేకపోతే చెప్తుంది కానీ
అది
అధికార అధికార జులుంతో వచ్చి వారు పెడుతున్న అహంకారపూరితమైన వారి సమాధానాలు కానీ ఒక అడిగిన ప్రశ్నకు వచ్చి సరైన సమాధానం కానీ అటు నుంచి రాకపోవడం అనేది చాలా శోచనీయం, చాలా బాధాక బాధాకరం కూడా.
అధికారం మీద.
ఏమంటే ఏమనంటే మీరు వచ్చి మీకు అలవాటు, మీరు వాకౌట్ చేసుకోవడానికి వాకౌట్ ఎందుకు చేస్తారండి? మాకు సరదా, మాకేమైనా మాకు కాదా? మేము కూర్చున్న తర్వాత, మేము మాట్లాడిన తర్వాత చైర్మన్ గారు వచ్చి రూలింగ్ ఇచ్చిన తర్వాత, చైర్మన్ గారు వచ్చి బిల్ బి పాస్ అన్న తర్వాత మళ్ళీ సభ్యులు మాట్లాడితే మళ్ళీ కూర్చుంటే దానికి విలువ ఉందండి? అందుకే మేము సభ నుంచి వాకౌట్ వచ్చాము.